Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ పులిహోర అండి. ఎక్కువగా పెద్ద పెద్ద గుడుల్లో పులిహోర ప్రసాదం ఇచ్చినప్పుడు మనకి చాలా టేస్ట్ అనిపిస్తుంది కదా. అది ఎలాగా ఏంటనేది ఇంట్లో ఎప్పుడు చేసినా రాదు అనుకుంటాము, కానీ ఈసారి నేను చేసినట్టు చేయండి ఫ్రెండ్స్. మీరు గుడిలో ప్రసాదం తిన్నట్టే ఉంటుంది. ఈసారి ఈజీగా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. పూర్తిగా మీరు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా రండి. ముందుగా ఒక గ్లాసులు రైస్ తీసుకున్నానండి. రైస్ తీసుకుని అందులో ఏమైనా ఉంటే తీసుకుని క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక 2-3 సార్లు వాటర్తో నీట్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక గ్లాసు బియ్యంకి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వేసుకొని అందులోనే ఒక అర టీ స్పూను పసుపు వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా పసుపు వేయడం వల్ల అన్నం అంతా మంచి కలర్ఫుల్గా వస్తుందండి. కుక్కర్లో పెట్టుకొని 5 విజిల్లు వేయించాను నేను. మా రైస్ కొద్దిగా గట్టిగా ఉంటుందని 5 విజిల్లు వేయించాను. తర్వాత చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ, ఒక 2 పెద్ద నిమ్మకాయల సైజు ఎంత ఉంటుందో అంత చింతపండు తీసుకోండి. లేదంటే మన చేతితో గుప్పెడు తీసుకున్నా సరిపోతుంది. ఈ గ్లాసుడు బియ్యంకి ఇంత అయితే సరిపోతుంది, పులుపు కరెక్ట్ సరిపోతుందండి. మా చింతపండు కూడా పులుపు ఎక్కువ అనమాట. ఇలా ముందుగా నానబెట్టి ఉంచుకోండి. ఒక 2-3 నిమిషాలు నానబెడితే చక్కగా నానిపోతుంది. ఇప్పుడు అది ఆ రసం తీసుకొని ఒక కళాయిలోని వేసేసుకోండి. చూసారు కదా, ఒక గ్లాసుడు వాటర్ వేస్తే సరిపోతుంది. ఆ చిక్కగా రసం వస్తుంది. ఆ రసంలో మళ్ళీ ఒక అర టీ స్పూన్ పసుపు వేసి, అలాగే ఈ రసంలోనే ఉప్పు వేసుకోండి. మనం పులిహోర అంతటికి కలిసేటట్టు కాకుండా ఈ పులుపుకి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. వేసుకొని అందులోనే పచ్చిమిర్చి, మీకు కారం ఎక్కువగా కావాలి అనుకుంటే పచ్చిమిర్చి ఇలా వేసుకోండి, లేదంటే పోపులో వేసుకున్నా సరిపోతుంది. కారము ఎక్కువ కావాలనుకున్నప్పుడు మిరియాలైనా వేసుకోవచ్చు, పొడి చేసి మిరియాలు వేసుకోవచ్చు, లేదంటే నేనైతే పచ్చిమిర్చి వేస్తున్నానండి. అలాగే ఒక స్పూను ఆయిల్ ముందు ఇలా వేసుకుని చక్కగా చిక్కగా ఉడికినంత వరకు స్టవ్ మీద మీడియంలో పెట్టి ఉడకబెట్టండి పులుపుని. లేదంటే మీరు మిక్సీలోని చింతపండు నానిన తర్వాత చింతపండు పిక్కలవి లేకుండా చూసుకొని మిక్సీ పట్టుకొని ముద్దలా చేసుకున్నా సరిపోతుంది. కానీ ఇలా ఉడకబెట్టి వేసుకోవడం వల్ల మనకి గుడిలో తయారైన ప్రసాదంలా వస్తుందండి. ఒక్కసారి పూర్తిగా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు అలాగే చెయ్యండి.
టేస్ట్ మటుకు అదిరిపోతుంది. నేను చేసినట్టు చేయండి. చూసారా, ఇంత చిక్కగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. మన కుక్కర్లో రైస్ చూసారా ఇలా ఉడికిందండి. అదే మెతుకు అలా పట్టుకునేటప్పుడు మెత్తగా అవ్వాలన్నమాట. అప్పుడే మనకి చల్లగా అయిపోయినా సరే మేకుల్లాగా లేకుండా చక్కగా తినగలమండి పులిహోర. ఇప్పుడు చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనము పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఈ రైస్కి తగ్గట్టు కొద్దిగా సాల్ట్, ఆల్రెడీ మనం పులుసులో వేసాం కనుక ఇంకా అన్నంకి తగ్గట్టే వేసుకోండి. నేను అర టీ స్పూన్ వేసానండి. మొత్తం అంతా కలిపేసుకోండి. కలిపేసుకొని మన పులుపు ఉడికింది కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. మొత్తం అంతా సాల్ట్ కలిపేటట్టు చేసుకుని తర్వాత ఇది మెంతి పొడి అండి. ముందుగా మెంతి పొడి ఒక పావు టీ స్పూన్కి పొడి చేసుకొని వేసుకోవాలి. ముందు లైట్గా వేపేసి మిక్సీ పడితే మెత్తగా అవుతుందండి. నేను ముందే రెడీ చేసుకున్నది ఇది, మా ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. ఇది ఆవు పొడి అండి. ఇది కూడా ఒక పావు టీ స్పూన్ వేయండి. నేను గ్లాసుడు పులిహోరకి గ్లాసుడు రైస్కి ఇంత పొడి వేస్తున్నాను. నేను రెడీ చేసుకుని ఉంచుకుంటానండి. మెంతి పొడి ఒకటి, ఆవు పొడి ఒకటి లైట్గా వేపేసి పొడి చేసి ఉంచుకోండి. అప్పుడప్పుడు చేసుకునేటప్పుడు వేసి కలపండి. గుళ్ళో ప్రసాదంలాగే తయారవుతుందండి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 4-5 పచ్చిమిర్చి పచ్చివి అనమాట కట్ చేసి ఇలా వేసుకోండి. ఇలా వేసుకోవడం చాలా టేస్ట్ వస్తుందండి. గుళ్ళో సేమ్ ఇలాగే చేస్తారు. మేము వినాయక చవితికి వాటికి చేసేటప్పుడు ఇలాగే చేస్తామండి. మాకు ఇక్కడ గుడి దగ్గర అన్న సమారాధన చేసినప్పుడు కూడా ప్రసాదాలు ఇలాగే చేస్తారనమాట. అలాగే వైజాగ్ సింహాచలం గుడిలో కూడా ఇలాగే చేస్తారండి. అక్కడ ఒక పంతులు గారు తెలుసు అనమాట. ఆయన కూడా సేమ్ నేను చేసినట్టు చెప్పారనమాట. ఇందులో ఈ పొడులు వేయండి అమ్మని, ఆవు పొడి మెంతి పొడి వేయమని చెప్పారు. నేను అలాగే చేసుకొచ్చానండి. అప్పటి నుండి చాలా టేస్ట్గా వచ్చిందండి. అదే మీకు చెప్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేయాలండి. కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేస్తేనే బాగుంటుంది. తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళండి వేసి ముందుగా వేపుకోవాలి. అవి లైట్గా వేగిన తర్వాత ఆవాలు ఒక అర టీ స్పూను, జీలకర్ర ఒక పావు టీ స్పూను, అలాగే ఎండుమిర్చి ఒక 5-6 ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా అల్లము ఒక ఇంచి 1 ఇంచి అల్లము చితగ్గొట్టేసి తీసుకోండి. పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోండి. మనకి కారం ఎంత కావాలో చూసుకొని వేసుకోండి. ముందుగాను మనం ఆల్రెడీ పులుపులో వేసాము, అది ఇది చూసుకొని వెయ్యండి. మీకు ఇంకా స్పైసీ కావాలంటే మిరియాల పొడి వేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగనివ్వాలండి. మీడియంలో పెట్టి వేపుకోండి, హైలో పెడితే మాడిపోద్ది పోపు. ఇప్పుడు కరివేపాకు కొద్దిగా, ఇవి అలాగ లైట్గా వేగనివ్వాలండి. దోరగా వేపితేనే మంచి క్రిస్పీగా రెడీ అవుతాయి. మనం హైలో పెట్టామంటే ముందుగా చిన్న పప్పులు, మినపప్పు, శనగపప్పు అది వేగిపోద్ది, వేరుశనగలు వేగమన్నమాట. అందుకని మీడియంలో పెట్టి వేపుకోండి. తర్వాత ఇంగువ ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఇంగువ వేయడం ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, పోపు వేగింది. ఇంకా పోపు తెచ్చి మనం ఇందులో కలిపేసుకుంటే మనకి గుడిలో తయారయ్యే ప్రసాదం రెడీ, పులిహోర ప్రసాదం. చూడండి, ఇంకా పోపు కలిపేసానండి. అంతేనండి, ఎంత సింపుల్గా అయిపోయిందో చూసారా. ఇలా మొత్తం అంతా కలిపేస్తే మనకి కలర్ఫుల్గా గుడిలో తయారు చేసే పులిహోర ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఇంకా మనకి పూజలు దగ్గర అవుతున్నాయి కనుక మీరు కొద్ది కొద్దిగా చేసుకుంటే ఆ రోజుకి సులువుగా చేసేసుకోవచ్చు. ఒక్కసారి ఇంట్లోని ఒక చిన్న గ్లాసుడు బియ్యంకి రెడీ చేసి పెట్టుకోండి. అప్పుడు టేస్ట్ మీకు సాల్టు, కారము, అలాగే ఈ పొడులు ఎంతెంత వేయాలనేది మీకు అర్థమైపోతుంది. నేను ఒక పావు గ్లాసు బియ్యంకి ఈ పౌడర్లు ఎలా కలపాలి ఏంటనేది చూపించాను. మీరు ఎంత చేస్తారో దానికి తగ్గించి వేసుకోండి. మీరు చిన్న గ్లాసు చేసుకొని ముందుగా ఒక్కసారి శాంపిల్ చూస్తే మీకు అర్థమవుతుంది. అప్పుడు మనం పూజలు చేసుకునేటప్పటికి సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. చూసారా, మనకి పులిహోర ఎంత బాగా రెడీ అయిపోయిందో. టేస్టీ టేస్టీ పులిహోర అండి. ఎన్నిసార్లు అయినా సింపుల్గా ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనకి పెద్ద గుడిల్లో పులిహోర ప్రసాదం ఎలా ఉంటుందో అలాగే వస్తుందండి. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Thank you for watching. Bye friends.